బట్టలు చదువుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం ఈ త్రీ ఇయర్స్ నుంచి. ఇప్పుడైతే ఫైనల్గా బీరువా వచ్చేస్తుంది.
అని లైఫ్ ఉంటుంది కదా చేపిస్తే. హలో ఫ్రెండ్స్, మేమైతే బీరువా అయితే తీసుకొచ్చుకున్నాం. ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక త్రీ ఇయర్స్కి ఆయనైతే బీరువా అయితే తీసుకొచ్చాడు.
ఏది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
బీరువా అయితే న్యూ మోడల్ ఏం కాదు, వైఫ్ అండ్ హస్బెండ్. బట్ కాకుంటే చేపిస్తే మంచిగా ఉంటుంది అని లైఫ్ ఉంటుంది కదా చేపిస్తే. ఇంకా ఎక్కువ కాలం ఉంటుందని చేపించే తీసుకొచ్చాం. వాళ్ళ విలేజ్లో ఈ బీరువా అయితే చేపించాం. మీకు డౌట్ వచ్చే ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత త్రీ ఇయర్స్కి బీరువా తీసుకోవడం ఏంటి, ఫస్టే పెళ్ళిలో పెడతారు కదా. సో మేమైతే పెళ్ళికైతే తీసుకోలేదు, పెట్టుకోలేదు. సో ఎందుకంటే ఇక మాకైతే మమ్మీ వాళ్ళు అయితే మనీ ఇచ్చారు. సో మేమైతే లేట్గా తీసుకున్నాము. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా మనం ఏ వస్తువు కొనుక్కున్నా బొట్టు పెట్టి పూజ చేసుకోవడం మన ఆనవాయితీ కదా. సో నేను కూడా ఈ బీరువాకైతే బొట్టు పెట్టి పూజ చేసుకొని బీరువాకైతే బొట్టు పెట్టేశాను.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఓకే, రెంటెడ్ ఇంట్లో అన్ని బట్టలు చదువుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం ఈ త్రీ ఇయర్స్ నుంచి. ఇప్పుడైతే ఫైనల్గా బీరువా వచ్చేస్తుంది.
అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఒక చిన్న హ్యాపీ మూమెంట్స్ని మీతో పంచుకోవడం నాకు ఇష్టం.
నా ఫ్యామిలీ తర్వాత మీరే కదా నా ఫ్యామిలీ.